Eroje somavathi amavasya చాలా శక్తివంతమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ somavathi amavasya రోజున కేవలం ఈ okka ఆకుతో ఇలా చేసి చూడండి, మీకు ఉండే సకల దరిద్రాలు కష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ రోజుకి అంతటి శక్తి ఉంది. ఈ రోజున ఆ చెట్టు యొక్క ఆకుకి కూడా అంతే శక్తి ఉంటుంది. ఆ చెట్టు ఆకు ఏమిటి, అసలు ఆకుతో ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే మనం somavathi amavasya రోజున కేవలం bilva dalam యొక్క ఆకుతో ఈ విధంగా చేయండి. అంటే మారేడు చెట్టు యొక్క ఆకుతో ఈ విధంగా చేయండి. మారేడు చెట్టు యొక్క ఆకు పైన ఒక్క దీపాన్ని వెలిగించిన కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మారేడు చెట్టు కింద ఈ somavathi amavasya రోజున ఎవరైనా పేదవారికి కానీ పురోహితులకి కానీ భోజనాన్ని పెట్టగలిగితే ఇక కోటి జన్మల వరకు కూడా మిమ్మల్ని ఎలాంటి పాపము దోషము అనేవి వెంటాడవు. అంతేకాకుండా మారేడు చెట్టు కింద ఎవరైతే somavathi amavasya రోజున మంచి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను పోయడం కానీ, స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు ఆవు నెయ్యితో పరమాన్నాన్ని వండి bilva dalam దగ్గర నైవేద్యాన్ని పెట్టి దీపం ధూపం చూపించే వారికి ఎన్ని జన్మలు ఎత్తినా సరే రాజయోగులుగానే పుడతారు. ఏ జన్మలో కూడా వారిని పాపం తగలనే తగలదు. పాపం అనేది వారికి అంటడం కాదు కదా, వారి దరిదాపుల్లో కూడా ఉండదు. మారేడు చెట్టు భూలోకంలో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మారేడు చెట్టుకి పువ్వులు పుయ్యకుండానే కాయలు కాస్తాయి. మారేడు చెట్టు యొక్క ఆకులు ప్రత్యేకంగా మూడు కలిసి జంటగా ఉంటాయి. ఆ మూడు ఆకులనే మూడు కన్నులు అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే పరమశివునికి మూడు కన్నులు ఉంటాయి, త్రిశూలానికి మూడు ఉంటాయి. అదేవిధంగా మారేడు దళానికి కూడా మూడు కలిసే ఉంటాయి. అంటే పరమశివుని యొక్క త్రి మూడు కన్నులు, త్రిశూలం, ఈ మారేడు dalam మూడు కూడా ఒకటే. సృష్టిలో ఎంతో గొప్ప పేరుని పొందిన మారేడు చెట్టు అనేది లక్ష్మీదేవి యొక్క వక్షస్థలం నుండి జన్మించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మారేడు చెట్టు అనేది ఎంతో పవిత్రమైనది. లక్ష్మీదేవి పరమశివునికి సోదరిగా శాస్త్రాలు చెబుతున్నాయి.
ఎంతో పుణ్యం ఉంటే గాని ఈ చెట్టుకి మీరు పూజలు చేయలేరు. ఈ somavathi amavasya రోజున ఎవరైతే మారేడు చెట్టు యొక్క కొమ్మను ఇంటికి తీసుకొని వచ్చి ఆ కొమ్మను ఇంటి గుమ్మానికి కడతారో అలాంటి వారికి నరదృష్టి, నకారాత్మక శక్తి అనేది తగలనే తగలదు. దిష్టి దోషం ఏదైనా సరే ఈ రోజుతో ఖచ్చితంగా పోవలసిందే. అంతేకాకుండా ఈ somavathi amavasya రోజున ఎవరైనా సరే ఒక్క bilva dalamతో శివార్చన చేస్తే, శివాభిషేకం చేస్తే వారి జన్మ ధన్యమైపోతుంది. అదేవిధంగా bilva దళాలని కేవలం శివుని అంటే శివలింగం పైన విసిరి వేసినా సరే ఎన్నో కోట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ యొక్క somavathi amavasya అనేది వంద సంవత్సరాలకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది అంటున్నారు పండితులు. మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, అనారోగ్య సమస్యలు, ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు అనేది అవసరాలకి కూడా సరిపోకపోవటం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి చాలామంది ఇళ్ళల్లో ఎదుర్కొంటూనే ఉంటారు. మరి ఈ సమస్యలు అనేవి మీకు రాకుండా ఉండాలి అంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధనవర్షం కురవాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి, సిరి సంపదలు ఆయురారోగ్యాలు ఎప్పుడూ ఉండాలి అంటే గనక somavathi amavasya రోజున bilva dalam పైన ఒక్క దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని ఈశాన్యం దిక్కులో కానీ పరమశివుని ఫోటో ముందు కానీ ఉంచండి. అంతే, ఇక జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితంతో kotiswarulu autharu. bilva dalam యొక్క ప్రదక్షిణలు ఎంతో పవిత్రమైనటువంటివి. somavathi amavasya రోజున bilva dalam చుట్టూ పదకొండు ప్రదక్షిణలను చేస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. అలానే ఈ somavathi amavasya రోజున పితృతర్పణాలు చేస్తే ఎంతో పుణ్యం. అంతేకాకుండా somavathi amavasya రోజున బియ్యం డబ్బాలో కేవలం ఒక్క bilva దళాన్ని వెయ్యండి. పరమశివుని కృపా కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతాయి. మీ యొక్క సంపదతో పాటు సిరులు కూడా పెరుగుతాయి. ఏ రోజు కూడా అన్నానికి లోటు రావడం అంటూ ఉండనే ఉండదు. సిరి సంపదలతో మీ ఇల్లు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది.
అంతేకాకుండా పరమశివుడు అభిషేక ప్రియుడు. somavathi amavasya రోజున ఇంట్లో కానీ గుడిలో కానీ పరమశివుణ్ణి అభిషేకిస్తే చాలు, ఎన్నో జన్మలు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఎన్నో జన్మల పుణ్యంతో ఖచ్చితంగా ధనవంతులు autharu. పరమశివుని అనుగ్రహం పొందాలి అంటే ఈ somavathi amavasya రోజున శివారాధన చేస్తూ ఉండాలి. పరమశివుణ్ణి రోజంతా కూడా తలుచుకుంటూ శివనామస్మరణ చేస్తూ ఉండాలి. bilva దళాలతో అర్చిస్తూ శివ అష్టోత్తరాలను చదువుతూ ఉండాలి. శివ పారాయణం చేస్తూ ఉండాలి. అలాంటి వారికి ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు ఊహించని ఐశ్వర్యం, తీరని కోరికలు తీరుతాయి. జరగనే జరగవు అనుకున్న పనులు కూడా ముందుకు వస్తాయి. bilva దళానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఈ bilva దళంలో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి అని ఆయుర్ ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ bilva దళంలోనే కాకుండా మారేడు పండులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇక ఈ bilva దళాన్ని ఎవరైతే గుమ్మానికి కడతారో ఈ somavathi amavasya రోజు, అలాంటి వారికి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం తప్పకుండా కలుగుతాయి. bilva dalam యొక్క కొమ్మను, అంటే మారేడు చెట్టు యొక్క కొమ్మను మీ సింహద్వారానికి కట్టేటప్పుడు ఎవ్వరితో మాట్లాడకుండా కట్టాలి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే సమస్యలు తీరుతాయి. మీకు కోటి రేట్ల ఫలితం వస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.